అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఒక మనిషి మీద ద్వేషం, కోపం ఉంటే మూగజీవాలని కూడా మా ఇష్టం వచ్చినట్టు విమర్శిస్తాము అనడానికి ఈ సాక్షి ఛానల్ లేదా ఈ పార్టీ చుట్టూ ఉండే పేటీఎం బ్యాచ్ సరిపోతారు. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మనందరికీ తెలిసిందే, పవన్ కళ్యాణ్ గారు కర్ణాటక వెళ్ళి అక్కడ ప్రభుత్వంతో చర్చలు జరిపించి కుంకి ఏనుగుల్ని తీసుకురావడం జరిగింది. ఒక 4 తీసుకురావడం జరిగింది, ఇంకా రావాల్సినవి ఉన్నాయి. ఇప్పుడు ఈ వీటిని సాధారణంగా ఎందుకు తీసుకొస్తారు అంటే, చిత్తూరు, పలమనేరు, ఈ కుప్పం సైడు ఏనుగులు, అడవి నుంచి వచ్చే ఏనుగులు బెడద ఎక్కువగా ఉంటుంది. అందులోని కొన్ని మదమెక్కిన ఏనుగులు పంటల మీద గుంపులుగా పడిపోయి ఆ పంటను నాశనం చేయడము, మరీ ఎక్స్టెంట్గా వెళ్తే ఒకరినో ఇద్దరినో ఆ గాయాలు పాలు చేయడమో లేకపోతే చనిపోవడమో కూడా జరుగుతుంది. దాన్ని నివారించడం కోసం ఈ కుంకి ఏనుగులను తయారు చేసి వాటిని తిరిగి పంపించేసి, అంటే ఏవైతే అటాక్ చేస్తాయో వాటి మీద ఈ కుంకి ఏనుగులను ఉపయోగించి వాటిని మళ్ళా తిరిగి అడవి ప్రాంతానికి తోలేసే మార్గాన్ని చేస్తాయి ఈ కుంకి ఏనుగులు. అవసరమైతే ఈ కుంకి ఏనుగులు వాటితో ఫైటింగ్ చేయడానికి కూడా సిద్ధంగా ఉంటాయి. అంత స్ట్రాంగ్గా వీటిని తయారు చేస్తారు. తయారు చేసేది మామటి వాడు. ఇది ఆల్మోస్ట్ కళ్యాణ్ గారు తీసుకొచ్చి ఒక 2-3 మంత్స్ అవుతుంది. ఈ సాక్షి రిపోర్టర్ గారు ఏమంటాడంటే అండి, తీసుకొచ్చి ఒక 2 నెలలు అయిపోతుంది, ఆయన ఏం లాభం, వాటికి సామర్థ్యం లేదంట, గుడ్డితనంతో ఉన్నాయంట, ఒకటేమో ముసలిదైపోయిందంట, రెండేమో అసలు కుంకి ఏనుగుల సామర్థ్యమే లేదంట, ఈ యుద్ధం చేసే సామర్థ్యమే లేదంట. అడవి శాఖ అధికారులు వీళ్ళ దగ్గరకు వచ్చి మొరపెట్టుకున్నారట. సాక్షి న్యూస్ పేపర్ దగ్గర ఛానల్కి వెళ్ళి అర్ధరాత్రిలో తలుపు కొట్టి, బాబు బాబు మా పవన్ కళ్యాణ్ గారు ఇలా తీసుకొచ్చేసారు కానండి, ఏమి పని చేయట్లేదండి, ఒకటేమో గుడ్డిది, ఒకటిదేమో వృద్ధాప్యంలో ఉంది, రెండేమో అసలు దానికి వాటి రెండింటికి అసలు శిక్షణ ఇవ్వలేదు, మాకు 25 లక్షలు ఖర్చు అయిపోతుందండి ఒక్కొక్క ఏనుగు మీద అని. అలాగే 4 ఏనుగులంటే కోటి రూపాయలండి, ఎక్కడి నుంచి తెస్తామండి అని చెప్పారట. వీళ్ళు వేసేసారు. తిప్పి కొడితే ఫస్ట్ ఆపరేషన్ గ్రేట్ సక్సెస్ అయింది. కృష్ణ, జయంత్, వినాయక్ అనే 3 ఏనుగులను వాడి చిత్తూరు జిల్లాలో టేక్ ప్రాంతంలో 8 అడవి ఏనుగులు ఒక గుంపుగా వస్తుంటే అందులోనే ఒకటి మదపుట ఏనుగు ఉండగా వాటి అన్నిటిని ఈ కృష్ణ, జయంత్, వినాయక్ అనే ఈ కుంకి ఏనుగులు వాటిని సమర్థవంతంగా తిప్పి కొట్టి తిరిగి పంపించేశాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసిన ఫస్ట్ కుంకి ఆపరేషన్స్, కళ్యాణ్ గారు తీసుకువచ్చిన తర్వాత చేసిన first kumki operation clear cut success. So దీనితో మరింత పకడ్బందీగా ప్లాన్ చేసి ఎక్కడ ఏమి డిప్లాయ్ చేయాలో ప్రభుత్వం ప్లాన్ చేసుకుని పెట్టుకుని చేసుకుంటారు. ఈవెన్ అక్కడ ప్రజలు కూడా సంతోషంగా ఉన్నారు. ప్రజలు సంతోషంగా ఉంటే మరి మా ప్రతిపక్ష మీడియాకి, ప్రతిపక్షం కానీ ప్రతిపక్ష పార్టీకి నచ్చదు కదా. అందుకే మేము దుమ్ము, ధూళి, మట్టి, పేడ అన్నీ పోతాం. కానీ తిరిగి బూమ్రాంగ్ అయ్యి అవి మా నోట్లోనే పడి మేము మింగడం వల్ల అజీర్తి జరిగి కక్కుకుంటాం. ఇది వీళ్ళ బతుకు. మరిన్ని కుంకి ఏనుగుల ఆపరేషన్ జరిగినప్పుడు ఇలాగ లెఫ్ట్ అండ్ రైట్ పగులుద్ది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.